నమస్తే. ఈరోజు మా గురువు గారు ఆచార్య అనుమాండ్ల భూమయ్య గారి గురించి వారు రాసినటువంటి మకర హృదయం పద్య కావ్యం గురించి మాట్లాడుకుందాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఆచార్య అనుమాండ్ల భూమయ్య గారి గురించి సాహిత్య ప్రపంచంలో తెలియని వ్యక్తి లేడు అంటే అతిశయోక్తి కాదు. వారు అధ్యాపకుడిగా, ఆచార్యుడిగా, వైస్ ఛాన్సలర్గా, కవిగా, విమర్శకుడిగా, సంపాదకుడిగా వారి సేవలు సాహిత్యంలో చాలా ఉన్నాయి. కాకతీయ విశ్వవిద్యాలయంలో వారు మాకు గురువులు. ఆచార్య అనుమాండ్ల భూమయ్య గారి పేరు చెబితే ఎవరి మనస్సైనా పులకించిపోతుంటుంది. వీరు రాసినటువంటి పద్య కావ్యాలు 16, షోడశ పద్య కావ్యాలు పేరుతో ఈ మధ్య ఈ 16 కావ్యాలను ఒక సంకలనంగా వేశారు అజో విభో కందాలం ఫౌండేషన్ వారు. అయితే ఇందులో మకర హృదయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ మకర హృదయంలో ఉండే విశేషాలను మాట్లాడుకోవడానికంటే ముందు ఆచార్య అనుమాండ్ల భూమయ్య గారి గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. వారు మా గురువులు. వారి పేరెత్తగానే నా మనస్సు ఎందుకో పులకించిపోతుంది. ఓ 2 దశాబ్దాలకు వెనక్కి వెళ్ళిపోతాను. వారు తరగతి గదిలో పాఠం చెప్పే విధానం, వారు అనుసరించిన పద్ధతులు, వారి విలువలు ఇప్పటికీ మాలా తెలుగు పాఠం, తెలుగు పద్యం బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ఆచరణీయం, అనుసరణీయం, ఆదర్శం. భూమయ్య గారిని పద్యాల భూమయ్య అంటారు. వారు పద్యం పాడే విధానం అదొక ప్రత్యేకమైన శైలి. వారు తరగతి గదిలో పాఠం చెబుతూ ఉంటే ఏ పాత్ర మాట్లాడుతూ ఉంటే వారి మాట తీరు, వారి పద్యము, వారి గానము ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేస్తారు వారు. రుక్మిణీ కళ్యాణం చెబుతున్నారనుకోండి, ఇంకా రుక్మిణీ పాత్రలోనికి పరకాయ ప్రవేశం చేస్తారు. వారు రామాయణం చెబుతున్నారనుకోండి, రామాయణములో సీత పాత్రలోనికి, కౌసల్య పాత్రలోనికి, ఇట్లా వారు ఏ విషయం చెబితే ఆ విషయం తానైపోయి తాదాత్మ్యతతో చెబుతున్నటువంటి పాఠం అది. సాహిత్య ప్రపంచంలో తరగతి గదులలో చాలామంది పాఠం చెబుతారు.
చాలామంది ఎవరి ప్రత్యేకమైన శైలి వారికి ఉంటుంది, కానీ భూమయ్య గారి శైలి మరొకరికి రాలేదు. వారు ఒక ప్రత్యేకమైన పద్ధతిలో పాఠం చెబుతూ ఉంటే సాహిత్య ప్రపంచం మురిసిపోయింది, ఇప్పటికీ మురిసిపోతూనే ఉంది. వారి ప్రభావం మా కాకతీయ విశ్వవిద్యాలయంలో వారు పాఠం చెప్పినటువంటి తీరుతో వారి దగ్గర పాఠం విన్నటువంటి ప్రతి శిష్యుడు కూడా ఆ ప్రభావం నుంచి ఇప్పటికీ బయటికి రాడు. పద్యం చెబితే ఇలా చెప్పాలి, పాఠం చెబితే ఇలా చెప్పాలి, ఇలా ఉదాహరణ తీసుకోవాలి అని అందరూ వారిని అనుసరించే ప్రయత్నమే. మా మిత్రుడు సోదర సమానుడు తాడిచెర్ల రవి గారు అయితే ఈ మధ్యకాలంలో అచ్చం భూమయ్య గారి మాదిరిగానే పద్యం పాడుతూ భూమయ్య గారికి ప్రియ శిష్యుడిగా మారిపోయినాడు. ఏదో జూనియర్ భూమయ్య అని పిలిపించుకుంటున్నారు చాలామంది, ఎందుకంటే సరిగ్గా అదే శైలిలో పాడుతున్నారు కాబట్టి. వారు ఇప్పటికి ఎక్కడ పద్యం పాడినా, ఏ వేదిక దగ్గర పాడినా భూమయ్య సార్ని గుర్తుకు చేస్తున్నారు. అంటే ఇంత ప్రభావం ఉపాధ్యాయుల మీద, కవుల మీద, రసజ్ఞులైనటువంటి శ్రోతల మీద ఉన్నది. వారు మంచి కవిగా, విమర్శకుడిగా ఎన్నో కావ్యాలు వెలువరించారు. సుమారు నేను మాటల్లోనైతే చెప్పలేను, వారు రాసినటువంటి సాహిత్య ప్రపంచంలో వారు వెలువరించినటువంటి సాహిత్యాన్ని ఒక్కసారి నేను విహంగ వీక్షణం చేసే ప్రయత్నం చేస్తాను. వారి కవితా రచనలు పద్య కావ్యాలు 16, గేయ కావ్యాలు 6, ఇక విమర్శ రచనలైతే 26, వీరి గురించి వచ్చినటువంటి గ్రంథాలు ఒక 6, వీరు సంపాదకత్వం వహించినటువంటి గ్రంథాలు 18. ఇంకా వీరు అందుకున్నటువంటి పురస్కారాలు సుమారుగా 30, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఎంత నిరంతరంగా నిర్విరామంగా చేస్తున్నటువంటి కృషి. పాఠం చెబుతూ వీరి గొప్పతనం చూడండి. పాఠం చెప్పడం, పైగా రాయడం, చెప్పడము రాయడం.
రెండూ చేశారంటే వీరి సమయాన్ని, జీవితకాలంలో వీరి సమయాన్ని మొత్తం సాహిత్య సృజనకు, సాహిత్య విమర్శకు, సాహిత్య రంగములో ఉన్నటువంటి వాళ్ళను ప్రేరేపించడానికి ఇప్పటికీ కృషి చేస్తూనే ఉన్నారు. వీరి ప్రభావం చిన్నపిల్లలు మొదలు పెద్ద రచయితలు, కవులు అని చెప్పుకునేటువంటి వాళ్ళందరి మీద ఉంటుంది. పైగా వీరి ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు షోడశ పద్య కావ్యాలు రాశారు అని చెప్పుకున్నాం కదా. ఇందులో పంచవటి అని ఆ మధ్యకాలంలో 5 పద్యకావ్యాలతో 5 పద్యకావ్యాలను కలిపి ఓ పుస్తకంగా వేశారు. ఈ పంచవటిని ఓ కవిత చదివినందుకు వారు నాకు కానుకగా ఇచ్చారు. ఇప్పటికీ అది నా గ్రంథాలయంలో భద్రంగా ఆ కానుక ఉంది. పైగా వీరి దగ్గర ఒక మాకు నేర్పించినటువంటి ఓ సంస్కారం ఏమిటంటే, నువ్వు ఏదో ఒక సాహితీ సృజన చెయ్యి, ఏదో ఒక సృజన ఒకటి రాయడము, రాసిన దాన్ని తిరిగి రాయడము, విమర్శనాపూర్వకంగా రాయడము చేస్తే దానికి ఫలితంగా ఓ పుస్తకాన్ని బహుమతిగా ఇస్తా, లేదంటే కనీసం ఆ పుస్తకం ఖరీదు చెల్లించి తీసుకోవాలి. మేమెప్పుడు పుస్తకాల ఖరీదు చెల్లించి తీసుకోవడం జరగలేదనుకోండి. కానీ వారు మాకేమిటంటే సాహిత్యం అనేది మనం ఏదో దానికి కాస్త సమయాన్ని కేటాయించి శ్రమ చేసి చదివి అధ్యయనం చేసి కొన్ని విమర్శన విషయాలను నేర్చుకొని ఆ సాహిత్యాన్ని, పుస్తకాన్ని పొందాలి అని చెప్పడం ఒకటి. ఇంకో మాట ఏమిటంటే, ఊరికే పుస్తకాలు టేబుల్ మీద నుంచి ఊరికే పుస్తకాలు ఎవరో రాసింది ఊరికే తీసుకున్నాం అనుకోండి, దాని విలువ తెలియదు. దాని వెనక ఒక కవి పుస్తకం రాశాడంటే ఎంత శ్రమ, ఎంత మేధస్సును వెచ్చించడం, ఎంత ఆలోచన, ఎంత సృజనాత్మకత, వీటన్నింటి ఫలితం ఒక కావ్యం. మరి దాన్ని ఉచితంగా తీసుకుంటే ఏం జరుగుతుంది? దాని విలువ తెలియదు. అది అట్లాగే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకొని మన గ్రంథాలయంలో ఊరికే ఉంటుంది అంతే. కాబట్టి వారు ఏం చెప్తారంటే, ఏదో ఒకటి చెయ్యి, పద్యం రాస్తావా రాయి, నువ్వు ఒక పద్యం రాయి వినిపించు, నేను ఈ పుస్తకాన్ని ఇస్తా. ఓ కవిత రాయి వినిపించు, ఈ పుస్తకాన్ని ఇస్తా. ఓ పాట రాయి వినిపించు, ఈ పుస్తకాన్ని ఇస్తా. అంటే మమ్మల్ని అట్లా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి భూమయ్య గారు. ఇప్పటికీ అండి, వారు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్గా రిటైర్ అయిన తర్వాత, ఇప్పుడు అది సురవరం ప్రతాపరెడ్డి విశ్వవిద్యాలయంగా పేరు మారింది. ఇప్పటికీ నిరంతరం సాహితీ సృజన వారు చేస్తున్నారు, మా చేత చేయిస్తున్నారు.
అంటే ఫోన్ ద్వారానో వాట్సాప్ ద్వారానో మేము ఏదైనా పంపిస్తే వెంటనే దాన్ని పరిశీలించడం, మంచి చెడు సూచన చేయడం, ఇది ఇలా ఉంటే ఇంకా బాగుండునేమో అని చెప్పడం, సలహాలు సూచనలు రాయించడం. అంటే ఒక గురువు శిష్యుల్ని మమ్మల్ని ఎప్పుడూ వదిలిపెట్టలే, నాటి నుండి నేటి వరకు. ఇప్పటికి 20 ఏళ్ళు దాటిపోయింది వారి దగ్గర శిష్యరికం చేసి, 20 ఏళ్ళ పైగా, సుమారు 22 ఏళ్ళు మమ్మల్ని ఇప్పుడు వదిలిపెట్టలేదు. ఇప్పుడు నిరంతరం ఎప్పుడైనా జీవితంలో స్తబ్దంగా ఉన్నప్పుడు ఏమోయ్ ఏమి రాస్తున్నావు అంటాడు. ఏమిటి ఈ మధ్య పలకరించట్లేదే, కనిపించట్లేదే, వినిపించట్లేదే అంటాడు. అంటే ఫోన్లో అన్నమాట, వాట్సాప్లలో అన్నమాట. అంటే వారు అన్నప్పుడు మా లోపల ఒక చలనం వస్తుంటుంది. అసలు వారు మాటలు చెప్పడం కాకుండా వారి చేతల ద్వారా ఇప్పటికీ ఇంకా 16 పద్యకావ్యాలు, అప్పుడెప్పుడో మేము వారి దగ్గర చదువుకునే నాటికి సుమారు 6-7 పద్యకావ్యాలేమో రాశారు. ఇప్పుడు అవి 16 పద్యకావ్యాలు అయినాయి. అలా వాళ్ళ ఆవిష్కరణ, ఆయన ఆవిష్కరణ చేస్తూ ఉన్నప్పుడు మాకెంత స్ఫూర్తి కలుగుతూ ఉంటుంది. అరే ఈ వయస్సులో సారే అంత నిరాటంకంగా తన సాహితీ యజ్ఞాన్ని చేస్తూ ఉన్నప్పుడు మరి మేమేమి చేయాలి, కనీసం ఏం చేసినాం అని ఓ చురక, చాలా తమాషాగా చురకలు అంటిస్తూనే ఉంటాడు. ఇందులో జ్వలిత కౌసల్య, చలువ పందిరి, వేయి నదుల వెలుగు, వెలుగు నగల హంస, అగ్నివృక్షము, వీటితోటి పంచవటి అనే ఓ పుస్తకం వేశారు. సరే, తర్వాతి కాలంలో సాహితీ యజ్ఞం అనేది చాలా విస్తారంగా జరుగుతూనే ఉంది. సాహిత్యాన్ని సృజిస్తూనే ఉన్నారు, సృజిస్తూనే ఉన్నారు. ఇవన్నీ కలిపి మళ్ళీ కొన్ని గ్రంథాలుగా కూడా వస్తున్నాయి. తెలుగు సాహిత్య ప్రపంచంలో పద్యాన్ని అనుసరించాలి, విమర్శను అనుసరించాలి. అసలు విమర్శ ఎట్లా చేయాలి, కవిత్వం ఎట్లా రాయాలి, పద్యం ఎట్లా రాయాలి అనుకునే వారికి భూమయ్య గారి పుస్తకాలు, భూమయ్య గారి గ్రంథాలు ఒక దిక్సూచి, ఒక మార్గదర్శనం చేస్తూనే ఉంటాయి. వీరి విమర్శనా రంగంలో వీరిది పై చేయి. వీరు చేసిన విమర్శలు చాలా ఆద్యుడు కట్టమంచి, ప్రజల మనిషిలో కథానాయకుడు ఎవరు, ఇలా చాలా పాత్రల్ని, ఒక విషయాన్ని ఒక కొత్త కోణములో ఆవిష్కరించడం అనేది వీరి నుంచి నేర్చుకోవాలి మనం. ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఆలోచించడం కాదు, ఆ విషయాన్ని కొత్తగా ఎలా చూడాలి, ఇంకో కోణం నుంచి ఎలా చూడాలి. కౌసల్య రాముణ్ణి అడవికి పంపించింది. రాముడు అడవికి వెళ్తున్నాడు. ఇక్కడ పాఠకుడికి రాముడి మీద సానుభూతి కలుగుతుంది, సీత మీద సానుభూతి కలుగుతుంది, లక్ష్మణుడి మీద సానుభూతి కలుగుతుంది, కైకేయి మీద ద్వేషం కలుగుతుంది, దశరథుడి మీద సానుభూతి కలుగుతుంది. సరే, కౌసల్య పట్ల చూడగానే అయ్యో అంటాడు. కానీ అసలు అన్యాయం జరిగిందంతా కౌసల్యకి. లేక లేక కలిగిన సంతానం, తనకు సంతానము లేకనే దశరథుడు సుమిత్ర కైకేయిల్ని పెళ్లి చేసుకుంటాడు. రాముడు జన్మించిన తర్వాతనే కౌసల్యకి ఓ గౌరవం లభించింది. ఇప్పుడు కౌసల్య అంతరంగాన్ని జ్వలిత కౌసల్య పేరుతో వారు రాశారండి. జ్వలిత కౌసల్య, అది చదువుతుంటే మనమందరం కౌసల్యంలో అయిపోతాం. అసలు రాస్తున్నప్పుడు తాను కౌసల్యగా మారి రాశాడు. ఒక స్త్రీ, ఒక మాతృమూర్తి యొక్క హృదయాంతరంగం ఎలా ఉంటుంది, అట్లా వీరు ఏ పాత్ర తీసుకున్నా, ఏ సన్నివేశం తీసుకున్నా కొత్తగా ఆలోచించడం అనే స్పార్క్ అంటాం చూడండి, ఆ స్పార్క్ అట్లా. అట్లా పోతన భాగవతంలో రాసినటువంటి గజేంద్ర మోక్ష ఘట్టాన్ని వీరు కొత్తగా ఆవిష్కరించారు మకర హృదయము పేరుతో. గజేంద్ర మోక్షములో గజేంద్రుడు సరస్సులోకి దిగుతాడు, మకరము అంటే మొసలి పట్టుకుంటుంది. వెయ్యేళ్ల పోరాటానంతరం శ్రీ మహావిష్ణువు మకరిని చంపేస్తాడు, గజరాజును రక్షిస్తాడు. ఇది కథ. ఇందులో గజరాజును ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు రక్షిస్తాడో పాఠకుడు మనమందరం ఊపిరి పీల్చుకుంటాం, అమ్మయ్య గజరాజు రక్షింపబడ్డాడు, ఈ మకరం యొక్క పీడ విరగడైపోయింది. ఇది కథ. ఇది ఇంతటితోనే చూస్తే ఇక్కడ భూమయ్య గారి ప్రత్యేకత ఏం లేదు, అందరూ ఇలాగే చూసేది. ఇప్పుడు భూమయ్య సారి ఈ కవిగారు ఆలోచిస్తున్నారు, ఇంతకీ మకరి పరిస్థితి ఏమిటి? మకరి ఇంత అన్యాయానికి గురైన పాత్ర ఇక్కడ. అసలు మకరి స్థావరములోకి గజరాజు వచ్చాడు. అంటే తన ఈయన ఇంటికి, మకరి మొసలి ఇంటికి గజరాజు వచ్చాడు. వచ్చినవాడు నీళ్లు దాహం వేస్తే నీళ్లు తాగి వెళ్ళిపోవాలి. మరి వచ్చి ఏం చేస్తున్నాడు? ఆ సరస్సును మొత్తం వాళ్ళ తన భార్యలు, గజరాజు భార్యలు అందరూ చూస్తున్నారని అల్లకల్లోలం చేశాడు, అస్తవ్యస్తం చేశాడు. ఓ కింద మీద పడి జల క్రీడలాడి అంతా చేశాడు. మరి మకరి కోపం రాదా? వచ్చి పట్టుకున్నాడు. ఇప్పుడు ఈ మకర హృదయములో మకరి యొక్క హృదయము అంతరంగం ఎలా ఉంది? అసలు ఈ ఆలోచన వచ్చినందుకు గురువు గారికి రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి.
ఈ కావ్యాన్ని హైదరాబాద్ సిటీ కాలేజీలో డిగ్రీ రెండవ సంవత్సరం విద్యార్థులకి పాఠ్యాంశంగా పెట్టారు. ఇందులోని కొన్ని పద్యాలు పర్యావరణానికి సంబంధించినటువంటి పద్యాలు ఉన్నాయి. అంటే కవి ఈ పాత్ర ద్వారా అన్యాయానికి గురైనటువంటి పాత్ర ప్రశ్నిస్తే ఎలా ఉంటుంది? చాలామంది వచన కవిత్వంలో మాత్రమే ప్రశ్న ఉంటుంది, పద్య కవులలో బడుగు బలహీనుల పక్షాన, దళితుల పక్షాన ఎవరు నిలబడరు పద్య కవులు, వచన కవిత్వం మాత్రమే ఉంటుంది అనే ఒక అపోహలో ఉంటారు. కానీ భూమయ్య సార్ చేసినటువంటి ఇక్కడ అద్భుతం, తనకు అన్యాయానికి గురైతే భగవంతుడు వచ్చి గజరాజును రక్షిస్తాడు, మీరు దేవుడు అందరి వాడైనప్పుడు నేను మీ వాడినే కదా, నా పరంగా మీరెందుకు ఆలోచించలేదని దేవుణ్ణే ప్రశ్నించినటువంటి పాత్ర మకరి పాత్ర. ఇదే మకర హృదయం. ఈ భాగాన్ని చెప్పాలనిపించినప్పుడు నాకు ఊరికే భూమయ్య గారి గురించి చెప్పకుండా కేవలం మకర హృదయంలోనికి వెళ్ళలేకపోయినా, నా మనస్సు, నేను చిన్నపిల్లాడిని అయిపోయాను. భూమయ్య సార్ పేరు నా పలుకుతున్నప్పుడు నిజంగా నేను చాలా పులకాంకురం అవుతున్నాను. ఈ సంతోషంలో మకర హృదయం కంటే కూడా నేను భూమయ్య సార్ గురించి చెప్పాను, చెప్పుకోవాలి, వారి గురించి చెప్పాలి. ఇంత సాహితీ సృజన చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. తనదైన ముద్ర తెలుగు పద్యం ఉన్నంత వరకు, ఆ తేటగీతి ఉన్నంత వరకు, ఆ తేటగీతులు రాస్తారు భూమయ్య సారు. అదంతే ఇక రాయడం ఒక ఎత్తు అయితే వారు పాడతారు. ఆట వెలది తేటగీతులకి అన్నీ రాస్తారు. ఎందుకు అలా అమ్మవారు ఆయన అలా అనుగ్రహించింది? వారు మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అది అలా పద్యమైపోతుంటుంది. పద్యంలోనే కవిత్వం ఉంటుంది, కవిత్వంలోనే తత్వం ఉంటుంది. ఈ పద్యాన్ని తరిచి చూసినా కొద్దీ అర్థం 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 లోతైన అర్థం ఉంటుంది, ఒక గాఢత. ఈ మకర హృదయము అనేటువంటి ఈ కావ్యాన్ని గురించి నేను మాట్లాడాలనుకున్నప్పుడు నాకు ఒక భాగములో ఇది చెప్పడం భావ్యం కాదనిపించింది, ఎందుకంటే తనివి తీరదు. అందుకే నేను ఈ మకర హృదయాన్ని మూడు భాగాలుగా, అంటే ఈ భాగం పరిచయము, రెండవది కావ్యగానం, ఇందులో ఉండేటువంటి పద్యాలను నేను గానం చేస్తాను, మూడవది కావ్య విశ్లేషణ, కవిగారి హృదయావిష్కరణ చేసే ప్రయత్నం చేస్తాను. మరో భాగంలో మకర హృదయము కావ్యగానం చేస్తాను. ధన్యవాదాలు.